Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. చాలా కాలం క్రిందట భారతదేశంలో ఎన్నో గురుకులాలుండేవి. రోకటిపాటలాగా అందరికీ ఒకే రకపు విద్య కాకుండా విద్యార్థుల శక్తియుక్తులను పరిశీలించి వారికి విద్య నేర్పబడేది. ఈ పరిశీలనా ప్రక్రియకి ఇంచుమించు ఒక సంవత్సరం పట్టేది. ఎప్పటిలాగే సంవత్సర ఆరంభంలో చైత్రశుద్ధ పాడ్యమి నాడు చాలామంది విద్యార్థులు మెలిందా నగరానికి దగ్గరలోని సుప్రసిద్ధ గురుకులమైన విద్యాధర ఆశ్రమానికి వచ్చారు. మెలిందా నగర ఆస్థాన పురోహితుడైన సదాశివశాస్త్రి గారు ఆ గురుకులాన్ని నిర్వహించేవారు. వారు పరమ రామభక్తులు, నిరంతరం రామనామాన్ని స్మరించేవారు. చేతిలో చిన్న ద్రాక్షపండు పెట్టిన రామార్పణం అనకుండా నోటబెట్టేవారు కాదు. కొత్తగా వచ్చిన విద్యార్థులందరికీ రకరకాల పరీక్షలు నిర్వహించారు. వారి ప్రతిభను బట్టి అనుగుణమైన తరగతుల్లో ప్రవేశపెట్టారు. ప్రతి ఏటా అన్ని పరీక్షల్లోనూ విఫలమైన విద్యార్థులు కొద్దిమందే ఉండేవాళ్ళు. వాళ్ళని వారి వారి కుటుంబ వృత్తులు నేర్చుకోమని వెనక్కి పంపేసేవారు. అలాగే ఈసారి కూడా ఐదారుగురు పిల్లలు వెనుతిరగాల్సి వచ్చింది. అయితే వాళ్లల్లో శరభుడనే విద్యార్థి ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ససేమిరా వెనక్కి వెళ్ళనని మొండికెత్తడంతో సరే, ఏ తరగతిలోనూ కూర్చోలేకపోతే విసుగుపుట్టి వాడే వెళ్ళిపోతాడని ఊరుకున్నారు గురువుగారు. శరభుడికి పరీక్షల్లో గెలుపొందే తెలివితేటలు లేకపోవడమే కాకుండా సాధారణమైన తెలివి కూడా తక్కువ. చాలా మందబుద్ధి. మామూలు పనులు కూడా చూడగా చూడగా ఎప్పటికోగాని చేయలేకపోయేవాడు. ఈడుకు మించి ఒడ్డు పొడవు ఉన్న ఆ మందబుద్ధి పిల్లవాడితో అన్ని బరువు పనులు చేయించేవారు. ఎవరు ఏ పని చెప్పినా చేసేవాడు. పైగా వాడికి బాగా మాట్లాడటం కూడా రాదు. ఊ ఊహు, సరే, కావాలి, వద్దు లాంటివి తప్ప పెద్దగా వాక్యాలు ఉండేవి కాదు. కాని చిత్రంగా గురువుగారు నిరంతరం అంటూ ఉండే రామార్పణం ఒక్కటే బాగా వంటబట్టింది. పదే పదే దాన్ని అంటూ ఉండేవాడు. గురుకులంలో పెద్ద వంటశాల ఉండేది. ఏ తరగతిలోనూ ప్రవేశం లేని శరభుడు పొద్దస్తమానం అక్కడే ఉండేవాడు. క్రమంగా వాడికి అన్నం వండటం, ఏదో ఒక కూర వేసి పప్పు వండటం వచ్చింది. వంటశాల అధికారిగా ఉన్న సూర్యశాస్త్రి మంచి తిండి పుష్టి కలిగిన ఆ కుర్రాడికి వినయం నేర్పాలని భావించి, నీ ఎదురుగా ఉన్నవాడు తినేదాకా నువ్వు తినకూడదని చాలాసార్లు చెప్పి చెప్పి అలవాటు చేశాడు. గురుకులంలో శరభుడి తిండి మీదే బోలెడు హాస్యాలు నడిచేవి. 2 ఏళ్లు గడిచినా శరభుడు ఇంటి మాట ఎత్తలేదు. చదువు లేదు, కాని పిల్లవాడు బాగా ఎదిగాడు. వాడిని గురుకులానికి దూరంగా ఉన్న పొలానికి కాపలాగా వెళ్లమన్నారు. రామార్పణం అంటూ బయలుదేరాడు. ఒక్క మనిషికి సరిపడా బియ్యం, పప్పు, కూర మూట కట్టి ఇచ్చారు. వంట వచ్చు, బలంగా ఉన్నాడు కాబట్టి నడవగలడు. పెద్ద పనేమీ లేదు. పిట్టల నుండి జొన్నచేను కాపాడటం ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పి ఒక పెద్ద విద్యార్థి పొలానికి దిగపెట్టాడు. రాత్రి బాగా చీకటి పడ్డాక తిరిగొచ్చిన శరభుడు అన్నం చాల్లేదు, ఇంకో మనిషికి సరిపడా బియ్యం పప్పు కావాలని తీసుకున్నాడు. వాడి తిండి పుష్టి గురించి తెలిసిన సూర్యశాస్త్రి ఏమీ అనలేదు.
మర్నాడు ముగ్గురికి సరిపడే బియ్యం పప్పు అడిగిన అతడిని చూసి తోడెవ్వరూ లేరు కదా, ఏమీ తోచక తిండి పెరిగింది అనుకున్నారు. రోజూ అదే వరుసగా ఉండేసరికి ఏడో రోజు పొద్దున్న వాణ్ణి గురువుగారు ఎదుట ప్రవేశపెట్టారు. అంతా విన్నారు గురువుగారు. ఏమి శక్తిరా నీది, ఆరుగురు మనుషుల తిండి ఎట్లా ఆరగించుకుంటున్నావురా రామార్పణం అని ఆశ్చర్యంగా అడిగారు. రామార్పణం నేను అన్నం తిని 6 రోజులైంది గురువుగారు అన్నాడు శరభుడు. నిర్ఘాంతపోయిన సూర్యశాస్త్రి, నీవు తిండి లేకుండా ఉండలేవు, అబద్ధం చెబుతున్నావని అన్నాడు. రామార్పణం, నేను నిజమే చెబుతున్నాను గురువుగారు. మొదటి రోజు 3 రాళ్లు పెట్టి పొయ్యి వెలిగించి అన్నం వండాను. పప్పు కూడా వండాక రామార్పణం అనుకుని వడ్డించేసరికి ఒక ఆయన వచ్చాడు. సరే అని ఆయనకి పెట్టేశాను. ముందున్న వాడికి పెట్టాలి కదా మరి. నాకు అన్నం మిగల్లేదు, ఎందుకు ఆకలి లేదు. మర్నాడు మళ్ళీ వస్తాడేమో అని బియ్యం పప్పు ఎక్కువ తీసుకెళ్లాను. రామార్పణమని తినబోయేసరికి ఆయన వాళ్ళ ఆవిడను కూడా తీసుకొచ్చాడు. మరేం చేయను, నేను తినకుండా వాళ్ళిద్దరికీ వడ్డించాను. మరుసటి రోజు ముగ్గురికి బియ్యం పప్పు తీసుకెళితే రామార్పణం వాళ్ళ తమ్ముడు కూడా వచ్చాడు. తర్వాత 2 రోజులు రామార్పణం ఇంకో ఇద్దరు తమ్ముళ్ళట, వాళ్ళు కూడా వచ్చారు. నిన్ననైతే రామార్పణం వాళ్ల బంటట ఎంత ఎత్తుగా ఉన్నాడో ఆయన వచ్చాడు. రోజూ వాళ్లకే పెడుతున్నా కానీ నేను తినటం లేదు. అయినా నాకసలు ఆకలే లేదు. ఎందుకో రామార్పణం ఇవాళ ఎంతమంది వస్తారో తెలియదు. రామార్పణం అన్నాడు శరభుడు. శరపరంపరలాగా వస్తున్న ఆ వాక్యాలు విన్న శాస్త్రిగారు తదితరులు అవాక్కయ్యారు. సరిగ్గా మాట్లాడటమే రాని మందబుద్ధి అయిన శరభుడి మాటలకు మనసులో ఏదో అవ్యక్తమైన దైవీభావన చుట్టుముడుతున్నా కూడా గురువు మాట తెముల్చుకుని, వాళ్ళు ఎలా ఉన్నారు అని ప్రశ్నించారు. శరభుడు గురువుతో, మనలాగే ఉన్నారు. పక్షులను కొట్టేందుకు నా దగ్గర ఒడిశాల ఉంది కదా, కానీ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద బాణాలున్నాయి. ఆవిడ ఒట్టి చేతులతోనే ఉంది. ఆ బంటు చేతిలో మాత్రం పెద్ద గద ఉంది. రామార్పణం అన్నాడు. రామా అంటూ గురువు ఉద్వేగంతో శరభుడిని ఆలింగనం చేసుకున్నారు. ఇక ఆగలేని ఆవేశంతో సూర్యశాస్త్రి బండి నిండా బియ్యం పప్పు పెట్టించు, ఈరోజు కిష్కిందవాసులంతా భోజనానికి వస్తారు అంటూ కేకలు పెట్టారు. గురుకులమంతా కదిలింది. జొన్నచేను గట్టి మీద బ్రహ్మాండంగా వంటలు చేశారు. బంటుతో సహా శ్రీరామ పరివారమంతా వస్తుందని గురువుతో సహా శిష్యగణమంతా వేచి చూశారు. అలవాటు ప్రకారం రామార్పణం అంటూ ఆకులు పరిచి వడ్డన మొదలుపెట్టాడు శరభుడు. వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగా ఒక పెద్ద కోతి తన గుంపుతో వచ్చి గట్టుమీద కూర్చొని శరభుడి వైపు చూస్తూ ఉంది. ఎదుటనున్న వారికి అన్నం పెట్టే నియమానికి అలవాటు పడిన అతడు రామార్పణం అని ఆ కోతుల గుంపుని భోజనం చేయమన్నాడు. గురువు వారించేలోపే సుశిక్షితులైన సైనికుల్లాగా విస్తర్ల ముందు కూర్చున్న కోతిమూక వండిన మొత్తం పదార్థాలను భుజించి ఎలా వచ్చాయో అలాగే మాయమైనాయి.
రామార్పణం తప్ప మరో మంత్రం తెలియని నిష్కల్మష హృదయుడైన శరభుడు సపరివార శ్రీరామదర్శనం చేయగలిగాడు. ఎన్నో శాస్త్రాలు చదివి ఎందరో విద్యార్థులకు విద్యాదానం చేసిన గురువులకు మాత్రం ఆ భాగ్యం కలగలేదు. స్వామి, నన్నేల కరుణించలేదని దిగులుగా ఆలోచిస్తున్న సదాశివశాస్త్రికి ఉపనిషద్వాక్యం జ్ఞాపకం వచ్చింది. యస్యా మతం తస్య మతం మతం యస్య నవేదసః అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతమవిజానతాం. కేనోపనిషత్. ఎవనికి తెలియబడదో వానికి తెలియబడును, ఎవనికి తెలియబడినదో వానికి తెలియదు. తెలిసిన వారికి తెలియబడలేదు, తెలియని వారికి తెలియబడినది. నిజమే కదా. భగవంతుడు నిష్కామ కర్మచారుడికే కాని ప్రాపంచిక విషయాసక్తులమైన మా బోటి వారికి దొరకడని చింతిస్తూ సపరివార రామదర్శనం లభించకపోయినా వానర సైన్యాన్నైనా దర్శించే భాగ్యాన్ని కలిగించిన ఆ అమాయక విద్యార్థికి, ఆ పరమయోగికి సాష్టాంగ నమస్కారం చేశారు.